నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని వరకవిపూడి గ్రామంలో ఆదివారం సహకార బ్యాంక్ చైర్మన్ సన్నారెడ్డి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో శక్తి పథకం ద్వారా అమలైన ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం స్థానిక పొదుపు గ్రూపు మహిళలతో కలిసి ప్రయాణించారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కూటమి నేతలకు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు ఈ సందర్భంగా సురేష్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు సమర్థవంతంగా అమలు చేయడం పట్ల రాష్ట ప్రజలు మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు ఈ సందర్భంగా హోరెత్తించారు ఈ కార్యక్రమంలో సురేష్ రెడ్డితో పాటుగా టీడీపీ నేతలు ఏనాటి జితేంద్ర రెడ్డి నెల్లిపూడి సుధాకర్ ముసలి నాగరాజు సుబ్బారావు చిల్లకూరు శ్రీనివాసరెడ్డి స్థానిక నేతలు పొదుపు గ్రూపు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఆంధ్ర రాష్ట్రంలో ఒక మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మన జరిగినటువంటి ఎన్నికల్లో సూపర్ సిక్స్ అనేటటువంటి నినాదంతో ఏ విధంగా ప్రజల్లోకి వచ్చి ప్రజల యొక్క మన్నలను పొంది ప్రజల యొక్క చంద్రబాబు నాయుడు మీద ఉన్నటువంటి నమ్మకాన్ని ఈ రోజు నిరూపించుకోవడం జరుగుతా ఉంది ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అన్నదాత సుఖీభవ తల్లికి వందనం ఈ రోజు గ్యాస్ అయితే రైతులకి అన్ని కూడా ఇస్తూ అదేవిధంగా ఆ రోజు ఎలక్షన్ లో ఇచ్చినటువంటి వాగ్దానంలో భాగంగా స్త్రీ శక్తి అనేటువంటి పేరు మీద ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది దీనికి ఈ రోజు మా గ్రామంలో ఉన్నటువంటి ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వచ్చి ముఖ్యమంత్రి వర్యలకి అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు అయినటువంటి సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ది ప్రదాత శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకోవడం కోసం మేము ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది ఎంతో ఉత్సాహంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని ఈ రోజు తెలుపుకున్నారు ఎంతో వర్షం వస్తున్నప్పటికి కూడా ఈరోజు వాన వర్షాన్ని కూడా లెక్క చేయకుండా వానలోనే వర్షంలోనే తడుస్తూ వచ్చి మరి మా యొక్క గ్రామ మహిళలు ఈ రోజు తెలుగుదేశం పార్టీ అన్నా ఈ మా యొక్క ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారన్నా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారన్నా వాళ్ళకి ఎంత అభిమానం ఉందని చెప్పి చాటి చెప్పారు ఈ రోజు మా యొక్క వరకేపూడి గ్రామ తెలుగు ప్రజలు మహిళలు దీనికి వీళ్ళకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అదేవిధంగా ఈ రోజు నుంచి ఆగస్టు పదిహేను నుంచే మనకు ముఖ్యమంత్రి వారిలో ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరిగింది ఈ ప్రతి ఒక్క మహిళ నెల్లూరుకి వెళ్లాలన్నా దగ్గర ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకు వెళ్లడానికి ఒక ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే వాళ్ళకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించడానికి వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి వారి వాళ్ళకి మరియు మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇదే విధంగా సంక్షేమం ఒకవైపు అభివృద్ది ఒకవైపు రెండు వైపులా రెండింటినీ రెండు కళ్లలాగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ది పరదంలో ప్రజ తీస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి అలాగే మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మా యొక్క